Hi peoples, okay, నేను మా అక్క and Jagger, we're going to receive my brother.
Olaf చెప్పావు,
అయ్యో ఓలాఫ్ కూడా వస్తున్నాడు, ఓలాఫ్ అవి వస్తున్నాడు. సో మా తమ్ముడికి ఇప్పుడు బ్రేక్ అనమాట. So he is coming to India. So మేము వెళ్ళి పిక్ చేసుకుంటున్నాము. వాడు ఆల్రెడీ ల్యాండ్ అయిపోయినాడు. ల్యాండ్ అయిపోయినాక మేము స్టార్ట్ అయినాం. If that is the case, he asked us not to start. కానీ మాకే ఇంకా వాడిని చూసి ఆల్మోస్ట్ ఎన్ని మంత్స్ అయిపోయింది. So <laughs> we're unable to stay అనమాట. ఒకటే తమ్ముడు మాకు, సో మా వల్ల కావట్లేదు. So we're going to pick him up. He's already landed. ఎందుకు స్టార్ట్ అయినారు, నేను వచ్చేస్తా కదా అని అన్నాడు. కానీ సరే ఇంకా మా వల్ల కాక మేము స్టార్ట్ అయిపోతున్నాం స్టార్ట్ అయిపోయినాం అనమాట. It should take us twenty five minutes more to reach to the airport. And Abhi వస్తున్నాడు, వచ్చేసాడు. వాడు వచ్చేసాడంట. సో మాకు కాల్ చేస్తున్నాడు. We're still seven minutes away. మీకు ఏమైనా చాక్లెట్స్ కావాలా అని అడిగాడు, కానీ లేదు లేదు, నేను యూజువల్లీ డిజర్ట్స్ తిన్నాను. కానీ ఈ మధ్య గైస్ నేను ఎంత ఈ బెల్జియన్ వాఫుల్కించి ఈమె నాకు ఒక్కసారి రెండు సార్లు బెల్జియన్ వాఫుల్ అలవాటు చేసింది, పిచ్చే దానిలాగా తింటున్నా. అసలు ఈ పీరియడ్స్ వచ్చినప్పుడు అయితే మరీ ఈ స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు almost I'm eating every day. Five డేస్లో నాలుగు సార్లు తింటా.
అందుకే అంటున్నావు.
ఇలా ఇలా తగలెడితే ఆబ్వియస్లీ వేరే వాళ్ళు కూడా ఇట్లా అంటారు. ఎనీవేస్ మేము అందరం వర్కౌట్ చేస్తున్నాం గైస్. మా తమ్ముడు వచ్చాడు అని నిన్ననే అనుకున్నాం మేము. అభి వస్తున్నాడు, ముగ్గురం కలిసి వర్కౌట్ చేయాలి అని.
నేను
యాక్చువల్లీ కూడా I can feel the difference in my body. I don't know, I'm just
నేను నీ ఫ్యాన్స్ అనే ముందు నేనే అంటా.
మీరందరూ నా స్ట్రాంగ్ వాళ్ళు ఎవరైనా they'll just prepare me for the worst. So yeah, I can feel the difference in my body. ఇంకా చాలు నువ్వు వర్కౌట్ చేయని చెప్తుంది, కానీ ఆ మోటివేషన్ అది నా నాకు ఇంకా రావట్లేదు. But hopefully I should be working in this week maybe. So let's see, ఏమో నాకు తెలీదు. కానీ వర్కౌట్ అదే స్పీడ్ ఇది పడ్డది.
ఏ నిమ్మ, ఈసారి అయితే వన్ ట్వంటీ క్రాస్ చేయలేదు.
ఇక్కడ స్పీడ్ లిమిట్ సిక్స్టీనే,
నువ్వు నాకు ఏం చెప్పావు?
అక్కడ వన్ ట్వంటీ
నువ్వు నైట్ కెమెరాస్ బంద్ చేయమని కూడా అన్నావు కదా, మరి చూసావా ఎంత షార్ప్గా పనిచేసినాయో?
eighty sorry speed limit one పోన్లే, it's okay.
నేను హండ్రెడ్లో ఉన్నా. అట్లే అబ్బిగాడు కట్టేసాను.
అబ్బిగాడు వస్తుండే, అబ్బిగాడు కట్టేస్తాను నేను.
అసలు యాక్చువల్ నువ్వు కట్టాలి, లేట్గా స్టార్ట్ అయింది నువ్వు.
ఇది మరీ బాగుంది, వాడి ఫ్లైట్ జల్ది వచ్చింది. That's not my problem.
It is no problem. పది నిమిషాలు ముందు వెళ్దాం.
మెల్లగా ఎయిటీ ఎయిటీ దాటకు.
అరే నేను ఓకే, she thought నేను అక్కడ వన్ ట్వంటీ అని అన్న ఓఆర్ మీద ఓఆర్ఆర్ మీద. పాపం ఇక్కడ ఎయిటీనే. నేను కూడా చెప్పడం మర్చిపోయినా బ్లాగ్ బిజీలో. మా అక్క కూడా చూడలేదు.
అక్కడ ఇక్కడ లేవు కూడా బోర్డ్స్.
స్టార్టింగ్లో ఉంటుందిరా.
కెమెరా మంచి క్లిక్ అయిన తర్వాత
ఇట్లా బ్యూటిఫుల్ ఫ్లాష్ వచ్చింది మన బ్లాగ్లో, చూసుకో తర్వాత. ఓకే, యోలఫ్ గాడు హ్యాపీగా వండిండు, చిన్న పవర్ నాప్ వేసాడు కారులో కూడా వాడు. హలో హలో, ఏంటి వాడు నేను వచ్చి వీడియో తీస్తుంటే నా మీద డోర్ వేస్తున్నాడు అక్క.
ఏంటి
మానిటర్ కూడా తెచ్చావారా?
మరి ఎందుకు క్యారీ చేస్తున్నారా? మానిటర్ ఉంది కదా ఇంట్లో.
అంటే అది ప్లే స్టేషన్ పీసీ కనెక్ట్ ఉంటుంది కదా.
హాయ్ అబ్బి, హాయ్. పాపం వాడు చాలా అలసిపోయినాడు, చెమటలు వచ్చినాయి. వేడిగుందారా
ఉమ్, ఎంతసేపు వెయిట్ చేసినా మరి, ఇగో షర్ట్ అంతా తడిచిపోయింది.
ఎంత? వీడు వచ్చి ఇలా క్యూట్గా వండుకున్నాడు నా మీద. యాక్చువల్లీ అసలు వాడి నిద్ర టైం. ఓకే, మేము స్టార్ట్ అవుతున్నాం పదండి గాయస్ అని అన్నాను, ఉరుక్కుంటూ వచ్చిన డోర్ దగ్గరికి. సరే వాడికి కూడా అభి వస్తున్నాడు అని అర్థమైపోయిందేమో అని చెప్పి ఇంకా వీడిని కూడా పట్టుకొచ్చేసిన. ఏంటో అభి వచ్చాడా? క్యూట్ అభి, అభి వచ్చాడు.
ఆడ హెయిర్ కట్ చేసిర్రా?
ఎవరా ఎవరా?
పైకి ఎక్కాలి ఇప్పుడు ఆడు.
ఎవరొచ్చారు? అభి వచ్చాడు.
అరే అమ్మం
చిక్కి చిక్కి బంబం చిక్కి చిక్కి బంబం చిందులు వేసే వయసేలే.
గంటారాం
మేము ఫస్ట్ మేము మేము
K we just reached home. నేను యాక్చువల్లీ కార్లో వండుకున్నా, నా వల్ల కాలేదు.
చూడు.
సో ఇప్పుడు అభి వచ్చాడు, నేను ఎంత పోయి వండుకుంటున్నా. అభి let's talk tomorrow అని చెప్పిన. కానీ మా అక్క అంటుంది నువ్వు మీదికి పోయినాకైతే నేను నిద్ర ఎగిరిపోతుంది అని చెప్తా. అరే నువ్వు ఎందుకురా ట్యాన్ అయ్యి వచ్చినావు?
Such disgusting expression. Disgusting.
ఒలు ఎవరిని తెచ్చాము? అభిని తెచ్చామా? So left babies. But same same వేసుకు సేమ్ సేమ్ వేసుకున్నారేంటి?
క్యాబ్లో వస్తున్నాము. క్యాబ్లో రాలే, వచ్చింది. Sleeping master.
వచ్చింది కాబట్టి వస్తున్నాడు రోజు రాడు.